nagnath గారు, ఈ పంచగ్రహ కూటమి వల్ల ముఖ్యంగా Vrushaba రాశి వారికి చూసుకుంటే అసలు వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయి ఒక్కసారి వివరించండి.
తప్పకుండా మాధవి గారు. ఈ పంచగ్రహ కూటమి Vrushaba రాశి వాళ్ళకి భాగ్యస్థానం అంటే వాళ్ళకి మనం 9th house అంటాం.
ఓకే.
సో ఈ 9th house అంటే మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఏంటంటే పితృస్థానము, లేకపోతే దాన్ని మనం భాగ్యస్థానము. ఒక మనిషి ఒక స్థాయి నుంచి ఇంకో ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, ఒక లెవెల్ నుంచి మీరు ఇంకొక హయ్యర్ లెవెల్కి వెళ్ళాలి అంటే మీకు ఖచ్చితంగా యోగము అంటారు. ఇప్పుడు చాలామంది ప్రేమిస్తారు, అది పెళ్లి వరకు రాదు.
అవును. అవును.
అది పెళ్లి వరకు వెళ్ళి పెళ్లి జరగాలి అంటే ఈ భాగ్యస్థానం యొక్క అనుగ్రహం ఉండాలి.
ఓకే.
వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత సుఖ సంతోషాలతో భాగ్యస్థానంతో సంబంధం ఉండదు. ఇన్సిడెంట్ అయ్యిందా లేదా, అర్థమైందండి?
ఓకే. ఎస్.
ఇన్సిడెంట్ అయిందా లేదా అంటే భాగ్యము, ఆ ఫలితాన్ని ఇచ్చేటువంటి భావము ఈ Vrushaba రాశి వాళ్ళకి భాగ్యస్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మేషరాశి వాళ్ళకి ఎట్లయితే మనకి కేంద్ర భావం అనేటువంటి దశమ భావం లేదో వీళ్ళకి భాగ్యంలో ఉంటుంది.
అవును.
రాస్యాధిపతి కూడా వీళ్ళకి అక్కడే ఉంటాడు. ఎక్కడ? మకరంలో. అంటే రవి, శుక్ర, బుధ, కుజ, చంద్ర, ఈ 5 గ్రహాల యొక్క కలయికనే మనము పంచగ్రహ కూటమి అంటున్నాం.
అవును.
మరి Vrushaba రాశి వాళ్ళకి చూడండి, కుటుంబ ధనస్థానాధిపతి, పంచమాధిపతి, లగ్న షష్టమాధిపతి, సప్తమాధిపతి, వ్యయాధిపతి, ఇంతమంది కలయిక అక్కడ ఉన్నాడు. చతుర్థ భావాధిపతి, తృతీయ భావాధిపతి, ఇన్ని భావాల సమిష్టి కలయికే పంచగ్రహ కూటమి వీళ్ళకి మకరంలో వచ్చింది.
ఓకే.
సో మరి శనిగ్రహం కూడా వీళ్ళకి మకర రాశికి అధిపతి, మకర రాశిలో జరుగుతుంది కదా.
అవును.
సో వీళ్ళకి గడిచినటువంటి 2025 29వ తారీఖు నవంబర్ మాసం నుంచి శని సంచారం లాభస్థానంలో ఉంది. వీళ్ళకి లాభంలో శని మంచిదే Vrushaba రాశి వాళ్ళకి.
ఓకే.
అయితే వీళ్ళకి Vrushaba రాశి వాళ్ళకి శుభ అశుభ అన్నప్పుడు మనము వీళ్ళకి ఒక విషయంలో చాలా కాషన్ చేయాల్సింది ఏంటంటే తల్లిదండ్రులకు సంబంధించిన విషయము. ముఖ్యంగా ఈ సంవత్సరం Vrushaba రాశి వాళ్ళకి పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ హై ఉంటుంది మేడం, ఎస్పెషల్లీ అంటే హాస్పిటలైజేషన్, మెడికల్ ఇష్యూస్, తల్లిదండ్రులు <clears throat> ఆస్తి తగాదాలు కావచ్చు.
ఓకే.
అంటే ఓవరాల్గా Vrushaba రాశి వాళ్ళకి కుటుంబంలో వాళ్ళ బాధ్యత విపరీతంగా పెరుగుతుంది. సో కొంత వీళ్ళు తల్లిదండ్రుల ఆరోగ్య సమస్యల వల్ల కూడా వీళ్ళు కొంత మనస్తాపం చెందే అవకాశం ఉంటుంది. Vrushaba రాశి వాళ్ళకి ప్రపంచంలో ఉన్న అన్ని రకాల కోరికల మీద ఎంత మమకారం ఉంటుందో అవన్నీ వదిలేసి తల్లిదండ్రి ఉంటే చాలు అనుకున్నట్టు డిటాచ్మెంట్ కూడా ఉంటుంది. అది ఒక్క రాశికి ఆ లక్షణం ఉంటుంది.
ఓకే.
ప్రపంచక సుఖ సంతోషాలన్నీ కోరుకుంటారు మేడం, కోరుకుంటారు వాళ్ళు, కష్టపడతారు, <clears throat> సాధిస్తారు, కొన్ని సాధించలేకపోతారు, అయ్యో అనుకుంటారు.
ఏమి అవును. ఓకే.
కానీ ఇవన్నీ ఇంపార్టెంటా నీకు, నీ ఫ్యామిలీ ఇంపార్టెంటా అంటే ఇవన్నీ వదిలేసి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అన్నది కపట బుద్ధి లేకుండా, నాటకీయత లేకుండా కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్లోకి వెళ్ళిపోతారు.
ఫ్యామిలీని చూస్ చేసుకుంటారు. ఓకే.
ఫ్యామిలీ అంటే ఏదన్నా వదిలేస్తారు దానికోసం.
ఓకే.
సో అంత గొప్ప లక్షణాలు ఉన్నటువంటి రాశి.
Vrushaba రాశి.
అయితే ఈ సంవత్సరం వాళ్ళకి 2026 ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి తర్వాత పితృస్థానాధిపతి కూడా వీళ్ళకి ఈ పంచగ్రహ కూటంలో తండ్రి ఉంటాడు అక్కడ. అట్ the same time మాతృస్థానాధిపతి కూడా వీళ్ళకి అక్కడ ఉంటాడు.
ఓకే.
అదొక చతుర్థ భావం. అంటే వీళ్ళ చతుర్థ భావం అంటే వీళ్ళకి సింహరాశి అవుతుంది. సింహరాశి అధిపతి రవి. ఇందాక కూడా చెప్పాను కదా, రవి ఏ స్థానంలో ఉంటాడో రాశి నుంచి ఆ వృత్తిని మనం ఎంజాయ్ చేస్తాం మేడం.
అవును.
మీరు ఇవాళ మీ ప్రొఫెషన్ ఎంజాయ్ చేస్తున్నారు, కెమెరామ్యాన్ తన జాబ్ ఎంజాయ్ చేస్తున్నాడు, నేను నా ప్రొఫెషన్ ఎంజాయ్ చేస్తున్నాను అంటే రవి యొక్క స్థానం ఎక్కడ ఉంటుంది, దాన్ని బట్టి మనం ఎంత ప్యాషనేట్గా ఉంటాం, మనం ఎటువంటి కార్యాచరణ చేస్తాం, ఎంత ఎంజాయ్ చేస్తాం, మనం మన వర్క్ నుంచి వచ్చేటువంటి మన సంతృప్తిని చూడండి, అదంతా రవి స్థానం నుంచి వస్తుంది.
అవును. అవును.
ఎందుకు అంటే రవి వల్లనే మీకు గుర్తింపు వస్తుంది మేడం. మీ వృత్తి వల్ల మీ గుర్తింపు, నా వృత్తి వల్ల నా గుర్తింపు.
అవును.
ఈ గుర్తింపునిచ్చేటువంటి వాడు రవి. సో Vrushaba రాశి వాళ్ళకి ఏమవుతుందంటే ఈ బాధ్యతల వల్ల కొంత వీళ్ళు వర్క్ మీద కానీ బిజినెస్ మీద కానీ వాళ్ళ దృష్టి సారించలేనటువంటి పరిస్థితులు వీళ్ళకి ఏర్పడతాయి. ఎప్పటి వరకు అంటే ఇది వీళ్ళకి జూలై వరకు ఉంటుంది, ఇది జూలై ఆగస్టు వరకు ఉంటుంది ఈ యొక్క గోచారం.
ఓకే.
అయితే వీళ్ళు ముఖ్యంగా వీళ్ళకి కుటుంబ పంచమాధిపతి అని చెప్పాను. కుటుంబ పంచమాధిపతి వీళ్ళకి అక్కడ ఉన్నాడు. గతంలో వీళ్ళకి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఆర్గ్యుమెంట్స్ అయ్యి భార్య వెళ్ళిపోవడం లేదా భర్త భార్య విడిపోవడం, వాళ్ళు మళ్ళీ తిరిగి యునైట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. చూడండి, లగ్నాధిపతి కుటుంబ పంచమాధిపతి.
ఈ టైంలోనా సార్?
ఎస్, ఈ పంచగ్రహ కూటమి తర్వాత వీళ్ళల్లో ఏదైనా ఒక మార్పు వీళ్ళు ఊహించంది ఏమన్నా జరుగుతుంది అంటే కుటుంబ పంచమాధిపతి కూడా మకరంలో ఉన్నాడు.
ఓకే. అవును. ఓకే.
అయితే ఒక్క విషయం ఏంటంటే వీళ్ళు కూడా ఒక సగం అంటే వీళ్ళ పాత్రను కూడా వీళ్ళు పెంచుకోవాలి. అంటే అవతల భాగస్వామి నుంచి వచ్చేటువంటి ప్రమేయము వీళ్ళు కూడా పెంచుకోవాలి. ఇప్పుడు వీళ్ళు ఒక అడుగు ముందుకు వేయాలి, అటు నుంచి ఒక అడుగు ముందుకు వస్తుంది.
Okay.
At the same time వీళ్ళకి ధనస్థానము, వాక్స్థానం, వ్యవహార స్థానం అని చెప్పా కదా, వీళ్ళు గతంలో చాలా financial uncertainties, financial failures, or else వీళ్ళ డబ్బు ఎక్కడైనా బ్లాక్ అయిపోవడం, వీళ్ళు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రాకపోవడం, లేదా వీళ్ళు ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, ల్యాండ్ కొనుక్కోవాలి అనుకున్న కొంతమంది డబ్బులు ఇచ్చినప్పుడు అవి ఏదో కారణం వల్ల స్ట్రక్ అయిపోతాయి, రిజిస్ట్రేషన్ వరకు రావు, అవి వీళ్ళకి మూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
స్ట్రక్ అయిపోతుంటే. అవునవును. ఓకే.
ఏదండి, అప్పటి వరకు స్తబ్దంగా ఉన్నటువంటి టైం కాలం వాళ్ళకి అది మూవ్ అవడం స్టార్ట్ అవుతుంది పంచగ్రహం వాళ్ళు. అంటే అట్ the same time వీళ్ళ వాక్ అంటే వీళ్ళ స్పీచ్ పవర్ వాళ్ళ ఫ్యామిలీలో పెరుగుతుంది, బయట పెరగదు మేడం.
ఓకే. ఓన్లీ ఫ్యామిలీలో.
చూడండి, ఓన్లీ ఫ్యామిలీ సిబ్లింగ్స్ పెరుగుతుంది. అదే మీరు అదే వాక్కు మీరు బయట సమాజంలో బయట ప్రపంచంలో వెళ్తే దాని ప్రభావం అంత తీవ్రంగా ఉండదు.
Okay.
Okay, and at the same time కుజుడు కూడా వీళ్ళకి ఎవరయ్యాడు, కుజుడు సప్తమాధిపతి అయ్యాడు. సప్తమ వ్యయాధిపతి అవుతాడు వీళ్ళకి. ఎవరు? కుజుడు.
కుజుడు.
సప్తమ వ్యయాధిపతి అంటే అందుకే చెప్పాడు భాగస్వామికి సంబంధించినవి. చాలా మంది చూడండి ఇప్పుడు డివోర్స్ అయిపోతుంది, లేకపోతే భార్య కానీ భర్త కానీ అకాల మృత్యు చెందుతారు.
అవును.
సో వాళ్ళకి ఇమీడియట్గా రెస్క్యూ అంటే ఒక సెక్యూరిటీ కోసం వాళ్ళకి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయండి.
అవును.
అది కూడా వాళ్ళకు అనుగుణంగా వాళ్ళ భావాలకు అనుగుణంగా ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కొంతమంది చూడండి, జీవిత భాగస్వామి కోల్పోయిన తర్వాత రెండో భాగస్వామి వచ్చినప్పుడు వాళ్ళు మొదటి భాగస్వామి కంటే ఎక్కువగా సంతోషంగా ఉండేవాళ్ళు ఉంటారండి.
ఉన్నారు.
ఆ యోగం ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
ఇది రెండో పెళ్లి కావచ్చు, లేకపోతే సడన్ అన్సర్టన్ డెత్ ఉంటుంది చూడండి భాగస్వామి.
అవును.
సో వాళ్ళకి అది కూడా ఉండేటువంటి అవకాశం ఈ వృషభ రాశి వాళ్ళకి పంచగ్రహ కూటమి తర్వాత ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఈ కుజుడు ఇవి మకర రాశిలో is very powerful. సప్తమాధిపతి వ్యయాధిపతి. వ్యయము అంటే ఏంటి madam? That which goes out of your life. మీ జీవితంలోంచి ఏదైతే మీరు వదిలేస్తారు చూడండి, అది వ్యయభావం.
అవును.
అది ఈ వ్యయం అంటే ఏంటి ఇక్కడ? అది వ్యయము అండ్ భావం అన్నప్పుడు మృత్యువుతో కూడా కంపేర్ చేస్తారు, అంటే డెత్ అని కూడా చెప్తారు, లేదా లిబరేషన్, సాల్వేషన్, మోక్షం అని కూడా చెప్తారు.
అవును.
సో ఈ కుజుడు అక్కడ ఉండడం రవితో కలిసి ఉన్నాడు మేడం.
అవును.
అదేవిధంగా భాగస్వాములు ఎవరైనా దీర్ఘకాలికంగా ఏమన్నా అంటే పరిష్కారం లేనటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్న భాగస్వామి అంటే కూడా వారికి పరిష్కారం దొరికే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ ఊహించనివే మేడం.
ఓకే.
ఊహించినవి జరిగితే ఏముంది, ఇవన్నీ ఊహించనివి జరుగుతాయి.
అంతే కదా, ఊహించనివి.
అయితే చంద్రుడు వీళ్ళకు తృతీయాధిపతి అవుతాడు. సో ఖచ్చితంగా వీళ్ళు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళడానికి వచ్చేటువంటి అవకాశాలు, గతంలో ఆర్థిక సంక్షోభాల వల్ల కావచ్చు, ఫైనాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ లేకపోవడం వల్ల కావచ్చు, కొంతమంది విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, అక్కడ అన్ని అవకాశాలు బాగుంటాయి, కానీ ఇక్కడి నుంచి వెళ్ళడానికి వాళ్ళకి ఖర్చులు ఉండవు.
అవును.
వాళ్ళకి కూడా ఈ వృషభ రాశి వాళ్ళు కూడా ఈ పంచగ్రహ కూటమి ఖచ్చితంగా మేలు చేస్తుంది తప్పకుండా.
ఓకే. Okay sir. అయితే ఈ గ్రహ కూటముల వల్ల వృషభ రాశి వారికి కూడా ఏమైనా అనుకోని పరిస్థితులు కానివ్వండి, అద్భుతాలు కానివ్వండి, ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయా?
పంచగ్రహ కూటమి వల్ల వృషభ రాశి వాళ్ళకి రెండు సెన్సేషన్స్ జరగచ్చు. నేను ఇందాక ఏమని చెప్పాను మీకు, తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం వీళ్ళని తీవ్రంగా మనస్తాపం గురి చేస్తుంది.
అవును.
సెన్సేషనల్గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓ.
There are two high possibilities madam. ఒకటి, తల్లిదండ్రుల ఆరోగ్యానికి సంబంధించి వీళ్ళు ఖర్చు పెట్టిన డబ్బు కావచ్చు, శ్రమ కావచ్చు, వీళ్ళ భావోద్వేగాలు కావచ్చు, వాటన్నిటికి కూడా ఒక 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 రూపం, అంటే వీళ్ళు కోరుకున్న దిశగా వీళ్ళకి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడేటువంటి అవకాశం బలంగా ఉంటుంది. ఫ్యామిలీలో వీళ్ళు అంత మనస్తాపం చెందేటువంటి రిలేషన్స్ ఏమైనా ఉన్నాయంటే మదర్ ఫాదర్.
అవును.
సో ఈ రెండింటికి సంబంధించింది దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆయుష్, లేదా మెడిసిన్ దొరకట్లేదు, పరిష్కారం లేదు, వాటికి కూడా ఇప్పుడు వాళ్ళకి ఒక సొల్యూషన్ దొరికేటువంటిది. That is what వాళ్ళు ఊహించండి మేడం. వాళ్ళు ఏదైతే వదిలేస్తారు, ఇంకా రాదు, అది జరుగుతుంది వీళ్ళకి.
ఇంకా అవ్వదు అని
రెండో విషయం ఏంటంటే భాగస్వామి, ముఖ్యంగా చెప్తున్నానండి ద్వికళత్రం అంటే భాగస్వామి ఎవరైతే రెండో పెళ్లి విడాకులు అయిపోయినాయి, మూడో పెళ్లికి వచ్చారు, లేదా మొదటి భార్య భర్త ఎవరైనా విడాకులు తీసుకున్నారు, లేదా జీవిత భాగస్వామి అకారణంగా చనిపోయారు, వీళ్ళ జీవితంలో కూడా సెకండ్ లైఫ్ ఏదైతే సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అవుతుందో అది బాగుంటుంది మేడం. మీరు చాలా చాలా మందిని చూడండి, చాలా మంది చూడండి, ఫస్ట్ భార్యని తలుచుకుంటూ ఫస్ట్ భర్తను తలుచుకుంటూ బాధపడుతూనే సెకండ్ మ్యారేజ్ కూడా చేసుకుంటారు.
అద్భుతంగా ఉంటుంది.
ఇది రివర్స్ ఉంటుంది. భాగస్వామి నుంచి దూరమైన వాళ్ళు, భాగస్వామి అంటే ఫిజికల్గా దూరమైన వాళ్ళు అంటే మనం లీగల్గా అనుకుంటాం, లేదా కాలం చేసిన వాళ్ళు కూడా ఉంటే వీళ్ళకి సెకండ్ మ్యారేజ్ కావచ్చు, థర్డ్ మ్యారేజ్ కావచ్చు. ఈ పంచగ్రహ కూటమి ఎందుకంటే ఇది పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే Vrushaba రాశి వాళ్ళకి ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయితే వాళ్ళకి 10 నోబెల్ ప్రైజ్లు వచ్చిన వాళ్ళు మనశ్శాంతి ఉండదు మేడం. ఫ్యామిలీ కోసమే పుట్టిన రాశి ఏదైనా ఉందంటే Vrushaba రాశి. అది పోయిందనుకోండి, వాళ్ళకి మీరు ఏమి ఇచ్చినా వాళ్ళు ఏదో నవ్వుతూ ఒక ప్లాస్టిక్ స్మైల్ ఉంటుంది. 10 మందిలో ఉన్నప్పుడు మీ మెడలో ₹1 కోటి నగలు ఉంటాయి, కానీ లోపల ఆత్మ కనపడదు, అది మీ కళ్ళల్లో మీ నవ్వులో కనపడదు. ఈ సంవత్సరం వీళ్ళకి ఖచ్చితంగా ఈ ఏరియాలో వీళ్ళు సెన్సేషన్ అండ్ మిరాకిల్ అని కూడా చెప్పచ్చు. అద్భుతమైనటువంటి మార్పు వీళ్ళకి ఈ పంచగ్రహ కూటమి తర్వాత Vrushaba రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, thank you Nagnath గారు. Vrushaba రాశి గురించి చాలా చక్కగా వివరించారు.
Thank you.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.